ఓం శ్రీ శనైశ్చరాయ నమః. శని రాశి మార్పు అనేది ఈ ద్వాదశ రాశులలో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కొన్ని రాసుల వారికి శని వల్ల కలగబోయే శుభయోగములు, రాజయోగ ఫలితాలనేవి సిద్ధించును. శనిగ్రహ అనుగ్రహంతో రాజయోగాలను పొందబోయే రాసులను కనుక చూసినట్లయితే మకరం మూడవ స్థానం, తులా ఆరవ స్థానం, వృషభం పదకొండవ స్థానం, వృశ్చిక రాశి పంచమం, కర్కాటక రాశి భాగ్యము, మిథున రాశి దశమము. ఈ రాసుల వారికి ఫేవరబుల్గా రాజయోగ ఫలితాలు శుభాలనిస్తాడనే చెప్పాలి. ఇకపోతే కుంభరాశి వారికి ప్రస్తుతం జన్మశని జరుగుచున్నది. వీరికి రెండు వేల ఇరవై ఈ వీడియో గురించి పూర్తి సమాచారం కొరకు కింద కనపడుతున్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు.